ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సాక్షాత్తు దివ్యాత్మ స్వరూపులైన మీ అందరికీ ముందుగా నమస్కారం. మనం భజగోవిందం నూట నలభై ఒకటవ ధారావాహి చేసుకుంటూ ఉన్నాం. ఇంతవరకు అనేక అటువంటి అనుమానాల మీద కూడా మనం తీసుకుంటూ ఉన్నాం. జగద్గురు మన మీద దయతో ఒక వృద్ధ బ్రాహ్మణుడికి వంక చేసుకొని మనకి అన్నీ చెప్పటం జరిగింది. ఇక మనం ఆచరణ చేయటం అనేది మన మీదనే ఆధారపడి ఉంటుంది. అందువల్ల ఏదో ఇంతవరకు విన్నాం, విన్నదేదో అలానే వదిలేస్తే ప్రయోజనం లేదు. ఒక్క విషయాన్నైనా సరే ప్రతినిత్యం కూడా ఒక్క శ్లోకాన్ని మనం చూసుకొని దానిలో ఉన్నటువంటి ముఖ్య విషయాలన్నీ కూడా ఏమున్నాయో వాటిని మనం నెమరు వేసుకుంటే బాగుంటుందని నా అభిప్రాయం. అలానే మనం ఇక చివరగా ఇంకా రెండే రెండు శ్లోకాలు ఉన్నాయి. ఆ రెండు శ్లోకాలని మనం దర్శించుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పటికే కొంతమంది ఫోన్ చేసి అడుగుతున్నారు, తర్వాత ఏంటండి అని. అది నా చేతుల్లో ఉండదా? ఆ పరమేశ్వరుని కృప, గురుదేవుల యొక్క కృప ఉన్నప్పుడే అది లభ్యమవుతుంది. అందువల్ల నేను ఇంకా ఏమీ అనుకోలేదు. బహుశా దీనికి సంబంధించినటువంటి మంచి అంశం అయితే ఒకటి సాధనా పంచకం చెప్పుకున్నాం చక్కగా. తర్వాత భజగోవిందం దాదాపుగా అది కూడా పూర్తిగా వస్తుంది. ఉపదేశసారం అయితే బాగుండు అనే ఒక ఆలోచన కలిగింది. అది అయితే దాదాపుగా ఇప్పుడు మనకి ఈ అద్వైతాన్ని బోధించేటటువంటి విషయాలన్నీ కూడా ఈ మూడు గ్రంథాల్లోనే ఉంటాయి. అందువల్ల ఆ ప్రయత్నం చేయాలనుకుంటున్నాను. మీరందరూ కూడా నన్ను ఆశీర్వదిస్తున్నందుకు ముందుగా మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలానే ఇవాళ మనం చెప్పుకునే భజగోవిందం నూట నలభై ఒకటవ ధారావాహి చేసుకుంటూ ఉన్నాం. ఈరోజు మరలా ఇరవై తొమ్మిదవ శ్లోకాన్ని మనం చూస్తూ ఉన్నాం. అర్ధమనర్థం భావయ నిత్యం నాస్తి తతః సుఖవేశ సత్యం పుత్రాదపి ధన భాజాం భీతిః సర్వైత్రైషా విహితా రీతిః సర్వత్రైషా విహితా రీతిః.
భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే సంప్రాప్తే సన్నిహితే కాలే నహి నహి రక్షతి దృక్కుం కరణే. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. కూడా మూఢమతి అంటున్నారు ప్రతిసారి కూడా. మూఢమతి నుంచి ముక్తిమతి కావాలి మనం. ఏవైతే మనకి మనకి ఇబ్బంది కలిగిస్తున్నాయో అవన్నీ కూడా అనిత్యం, అశాశ్వతం, అసుఖాన్ని ఇచ్చేటువంటి ఏమున్నాయో వాటిని ఒక్కొక్కటి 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 ఒక్కొక్కటిగా సుమారు ఇప్పుడు ఇరవై ఎనిమిది శ్లోకాల్లో, అంటే సుమారుగా ఐదు నెలల నుంచి మనం చెప్పుకుంటూ ఉన్నాం. అందువల్ల ఈ చిట్ట చివర చెప్పేట ముగింపు కూడా అలాంటియే. మనం దేనికోసమైతే ప్రాకులాడుతామో అదే ముఖ్యంగా చెప్తూ ఉంటారు. అర్థం అనర్థం. అర్థం అంటే ఏంటి? డబ్బు. అది అనర్థం. అనర్థం ఏంటండి? డబ్బు లేకుండా ఎక్కడ పని అవుతుంది అని మీరు అనొచ్చు. అంటే ఎంత కావాలో అంతే ఉండాలి, అది అర్థం. అంతే, డబ్బు అవసరం లేదంటలా. ఇవాళ డబ్బు లేకపోతే మనం జీవించలేము, అది చాలామందికి తెలుసు, అందరికీ తెలుసు. కోటీశ్వరుడైనా కూడా జేబులో డబ్బు లేకుండా వెళితే ఎవరు పలకరించేవాడు లేడు. అందువల్ల నీ దగ్గర ఆ ఏటీఎం కార్డు అన్న ఉండాలి, లేకపోతే డబ్బు అన్న ఉండాలి, అంతే తప్ప నీకు పలకరించే అంటే డబ్బు అనేది ఉండాలి. కానీ ఎంత ఉండాలి? కాలికి చెప్పు వేసుకు చెప్పు ఎంత ఉంటుందో అంతే ఉండాలి. నా దగ్గర డబ్బు ఉందని నువ్వు తొమ్మిది అంగుళాలు వేసుకోవాల్సింది పదకొండు అంగుళాలు వేసుకుంటే ప్రయోజనం లేదు. లేదు తగ్గించి కొనుక్కుందాం ఎనిమిది అంగుళాలు వేసుకుందాం అంటే కుదరదు. నీకు ఎంత పాదం ఉందో అంతే చెప్పు తీసుకుంటాం మనం. అలానే మనం కూడా ఎంత డబ్బు ఉన్నా తినటానికి ఉండటానికి హాయిగా ఎంత కావాలో అంతుంటే చాలు. అది చెప్పేది అనమాట. అర్థం అనర్థం. సంపదలు ఎంత ఉన్నాయో ఆపదలు అదంటే అవే వస్తాయి, చెప్పకుండా వస్తాయి, మామూలుగా కాదు. నువ్వు అనుకుంటున్నావు వీళ్ళందరూ కూడా నా వాళ్ళని. ఎప్పుడైతే నువ్వు వీలునామా రాయకుండా కనుక ఉన్నావో అప్పుడు మొదలవుతుంది. వాళ్ళు ఎంత మంచి వాళ్ళు అప్పుడు తెలుస్తుంది. చివరి దశలో ఉన్నప్పుడు కూడా చూడండి, కావాలంటే చాలామంది కోట్ల రూపాయలు ఉన్న వాళ్ళు ఆ వీలునామా రాయకుండా ఆ చిట్ట చివరి దశలో ఉంటే ఏదో చూడటం కోసం అందరూ వస్తారు. ఎక్కడెక్కడ బంధువులు తెలియదు, ఎక్కడెక్కడ వాళ్ళు మేము వాళ్ళు మేనమా మేనత్త మానవరాలంటే ఎవరో వస్తారు. వచ్చి ఏంటి నాకేమి ఇస్తావు నాకేమి ఇస్తావు, నువ్వు రేపు ఎల్లుండో పోతున్నావు కాబట్టి, నువ్వు పోయిన తర్వాత ఎవరు మమ్మల్ని పట్టించుకునే లేరు, కూతుళ్ళైనా అల్లుళ్ళైనా ఎవరైనా చాలామంది చూస్తున్నాం. అందువల్ల ఆ డబ్బు అనేది మహాశత్రువు.
అవసరాలు తీరటం కోసమే ధనం ఉండాలి. దానిలో సుఖం ఉందని మనం అనుకుంటున్నాం, దానిలో సుఖం లేదు. ఇది ముమ్మాటికి సత్యం, సత్యం, సత్యం. చాలామంది అంటారు ధనికులు అంత కోట్లు కోట్లు ఉన్నాయి కదండి, వాళ్ళు ఎంతో సుఖంగా ఉన్నారంటారు. వాళ్ళని అడిగితే తెలుస్తుంది వాళ్ళ సుఖం ఏందో. మీరు అనుకుంటున్నారు హాయిగా అంత తిని ఆ పూట ఆ పూట కష్టం చేసుకున్న రిక్షా వాడిని చూడండి ఎంత హాయిగా జీవిస్తాడు వాడు. నాకు తెలిసిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు ఇప్పుడు. వాళ్ళు ఉదయం నుంచి ఇప్పటికి కూడా రిక్షా అట్నే తొక్కుంటారు. దాదాపు నాకు తెలిసినటువంటి యాభై సంవత్సరాల నుంచి దగ్గర దగ్గర నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు. ఇప్పటికి కూడా అదే విధంగా ఆ రిక్షా దొక్కుకోవటం హాయిగా ఎంత ఎంత సంతోషంగా ఉంటారో అర్థమైందా? కానీ మనం అలా ఉండలేకపోతున్నాం. యాభయో పాతికో వచ్చింది తీసుకుంటాడు, శుభ్రంగా ఆ రోజు తింటాడు, హాయిగా అయిపోతే మళ్ళీ మరుసటి రోజు వెళ్తాడు. కానీ మనం అలాగా అదే కోటి ఉంటే పది కోట్లు కావాలి, పది కోట్లు ఉంటే వంద కోట్లు కావాలి, వంద కోట్లు ఉంటే లక్ష కోట్లు కావాలి. అసలు ఆశ, అసలు ఆశ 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 చూస్తున్నాం కదా ఇప్పుడు. దేనికి ఇంత? మీకు ఎంత కావాలో అంతుంటే చాలు కదా. డబ్బున్న వాళ్ళు అయితే అర్థమవుతుంది, వాళ్ళ బాధ లేని వాళ్ళు చెప్తారు. అప్పుడు డబ్బు లేని వాళ్ళకి ఏం తెలుసుద్ది? ప్రధానంగా ఇప్పుడు ఈ రోజుల్లో చూస్తుంటే మనం నీ సంతానం ఏందో, సంతానం వల్ల ఎక్కువ ఇబ్బంది జరుగుతుంది. అనేక చూస్తున్నాం మనం. ఈ టీవీ మాధ్యమం వచ్చిన దగ్గర నుంచి డబ్బు ఇవ్వలేదని ఆ గొంతును చంపడం, బండతో కొట్టడం, చంపి అక్కడ పారేయటం, తల్లిదండ్రుల్ని ఎవరినో కాదు, ఇది ఈనాడే కాదు ఎప్పటి నుంచో ఉన్నదే ఇది. రాజ్యాల కోసం జైల్లో పెట్టారు, మనకు తెలీదా? కంసుడు తన తండ్రిని తీసుకెళ్ళి ఎక్కడ పెట్టాడు? ఇట్లానే కుమారుల వల్ల కూడా చాలా ఇబ్బంది. ఇప్పుడు కూడా నాకు తెలిసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. తొంభై సంవత్సరాలు వచ్చినా కూడా ఆ గల్లా పెట్టి అట్లా కూర్చొని ఐదు రూపాయలు కూడా ఇట్లా చూస్తూ అన్నిస్తూ ఉంటాడు. ఇంకా తాళాలి వాళ్ళకి ఎప్పటికైనా నీకు తొంభై ఏళ్ళు వచ్చినాయి అంటే ఆ కుర్రవాడికి ఎంత, అరవై ఐదు డెబ్బై సంవత్సరాలు వచ్చింది. వాళ్ళ వ్యవహారం వ్యాపారం అంతా నేర్చుకున్నారే, పిల్లలు జల్లలు అంతా ఉన్నారే, ఇంకా వాళ్ళకి ఎప్పుడు ఇంకా బంధం ఇంకా బంధం, పైగా ఆధ్యాత్మిక విషయాలు చెప్తుంటారు. నీకే కాదు ఈ సమస్త భూమండలంలో కూడా ఇదే. ఎప్పుడైతే అర్థం అనర్థం, అర్థం ఎప్పుడైతే మనకి ఎంత కావాలో అంత ఉండేటట్టుగా ఉంటే ఎంత సుఖంగా ఉంటుందో చూడండి.
నిన్న చెబుతున్నారు కదా సార్, మీరేం చేశారంటారు. నేను ఇదే పని చేశాను. ఇవ్వవలసిన పిల్లలకి ఇచ్చేసాం, మిగిలిన ఆస్తి మొత్తం ఎంత ఉందో మొత్తం కూడా వీలునామా రాసేసాను. ఎప్పుడో ఎవరికి రాశారండి? చారిటబుల్ ట్రస్ట్, ఒక సంస్థ స్థాపించి దానికి రాసేసాను. అప్పుడు అర్థమవుతుంది ఆ పిల్లల ప్రేమలు ఏంటియో, దేనికోసం ఇంతకుముందు ప్రేమించారో తెలుస్తుంది అనమాట. వాళ్ళు ఏమన్నా అనుకొని ఇన్ని మాటలు చెప్తున్నాను కాబట్టి అందువల్ల నాకు ఎంతో సంతోషంగా ఉంది. నా యావదాస్తి మొత్తం కూడా ఏదుందో మొత్తం స్థిర స్థిరాస్తులు అన్నీ కూడా వీళ్ళమ్మ రాసేసాం. అలా మిమ్మల్ని రాయమని నేను కోరట్లా, సరే అర్థం చేసుకొని జీవించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. హరి ఓం తత్సత్.